సంక్రాంతి పండగ అంటే మన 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 ఆంధ్రాకు పెద్ద పండగ అయినటువంటి పండగ సంక్రాంతి పండగ. కొత్త ధాన్యము అంతా కొత్త కోడళ్ళు కానీ కూతుర్లు కానీ మనమణులు మనవరాళ్ళు వాళ్ళంతా కూడా మన కుటుంబ సమక్షం అంతా కూడా చల్లగా ఉండాలి, మళ్ళీ సంక్రాంతి వచ్చేదాకా అని చెప్పి కోరుకుంటున్నాం మేము గంగిరెడ్ల వాళ్ళం. మేము సంక్రాంతి పండుగకు ఇట్లా మేము తిరుగుతూ ఉంటాం. అందరం కూడా పాడి పంట అంతా చేలు కొత్త ధాన్యం వీళ్ళందరం కూడా లక్షణంగా ఉండాలి మళ్ళీ సంవత్సరం వచ్చేదాకా. మీ అందరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
వెనక
సంక్రాంతి సంబరాలకు గంగిరెద్దులు ఊరి మీద మీటింగ్ మీద తిరుగుతున్నాము.
మీటింగులు
ఒంగోలు జిల్లా మీద అమ్మగారు అయ్యగారు అందరూ జనం లక్షణంగా ఉండాలా, చల్లగా ఉండాలా.
చల్లగా ఉండాలి.
ఈ సంక్రాంతి సంబరాలకు గంగిరెద్దులు మే తిరుగుతున్నామండి బజారు బజారు ఇది ఇది.
అయ్యగారు అమ్మగారల్లా చల్లగా ఉండాలండి. సంకురా సంబరాలు చేస్తున్నాం. ఈ నుగ్గుల పోటీలు వస్తున్నాయి. ఈ ఆంబోతులు, నందీశ్వరులు జాగా ఏది ఇచ్చే వాళ్ళు వాళ్ళు ఇస్తున్నారు సంభావన.